హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? ఈరోజైతే సగ్గుబియ్యంతో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే క్రిస్పీ దోశ అయితే చేసి చూపిస్తా. అయితే మనం ఎప్పుడు కానీ సగ్గుబియ్యంతో నానబెట్టి మనమైతే మిక్సీ పట్టి మనమైతే దోశ చేస్తాం కదా. ఈరోజైతే నానబెట్టకుండా అప్పటికప్పుడే ఇన్స్టెంట్ క్రిస్పీ సగ్గుబియ్యంతో దోశ ఎట్లా చేయాలనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. ఇప్పుడైతే మన రెసిపీలోకి పోదాం. ఒక కప్పు నేను ఇక్కడ సగ్గుబియ్యం అయితే తీసుకుంటానా. ఇప్పుడైతే ప్యాన్ అయితే హీట్ అయిన తర్వాత ఒక కప్పు సగ్గుబియ్యాన్ని మంచిగా లో ఫ్లేమ్ మీద మంచిగా క్రిస్పీగా అయ్యే వరకు 2 నుంచి 3 నిమిషాల్లో మనకైతే ఈ సగ్గుబియ్యం అనేది క్రిస్పీ అవుతుంది. అంటే నోట్లో వేసుకోగానే కొంచెం క్రిస్పీ అనేది మనకు తగులుతుంది. అప్పుడు మనం గ్యాస్ అనేది ఆఫ్ చేసేద్దాం. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత చల్లారిన తర్వాత దీన్ని అయితే మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ ఇక్కడైతే మనకు బరకగానే మిక్సీ అయితే పడుతుంది, అంత మెత్తగా పౌడర్ లాగా అయితే రాదు, కొద్దిగా బరకగానే ఉంటుంది ఈ సగ్గుబియ్యము పిండి అయితే. ఇప్పుడు ఒక కప్పు మనము సగ్గుబియ్యం తీసుకున్నాం అంటే సగ్గుబియ్యం ఎంత తీసుకున్నామో అదే క్వాంటిటీతో ఒక కప్పు బియ్యం పౌడర్ అంటే బియ్యం పిండి. అయితే ఇక్కడ ఇద్దరే ఉంటే మాత్రం హాఫ్ కప్పు బియ్యం పిండి, హాఫ్ కప్పు సగ్గుబియ్యం తీసుకోండి, ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ అవుతుంది. ఇక్కడ నలుగురు ఐదుగురు ఉంటే ఖచ్చితంగా ఒక కప్పు సగ్గుబియ్యం, ఒక కప్పు రైస్ పిండి అంటే రైస్ పౌడర్ తీసుకోండి. ఆ తర్వాత ఈ రెండు కూడా మంచిగా కలుపుకున్న తర్వాత మనము వాటర్ అనేవి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు కట్టకుండా మంచిగా కలుపుకోవాలి. ఈ పిండి బ్యాటర్ అనేది బాగా ఎక్కువైపోతుంది, అందుకని చెప్పి మీరు ఎక్కువ మంది ఉంటే 1 కప్పు 1 కప్పు తీసుకోండి, లేదనుకుంటే హాఫ్ కప్పు తీసుకోండి. ఈ విధంగా వాటర్ పోసుకొని మంచిగా పల్చడి బ్యాటర్ లెక్క కలుపుకోవాలి. ఇక్కడ ఒక ఆలుగడ్డ అంటే ఒక పెద్ద ఆలుగడ్డనైతే ఉడికించి మనమైతే మిక్సీ పట్టుకుందాం. ఇదైతే ఉడికించుకున్న ఆలుగడ్డను నేనైతే మిక్సీ పట్టుకుంటాను. కొన్ని నీళ్లు పోసుకొని మంచిగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇక్కడ ఆలుగడ్డలు వేయడం వల్ల మనకైతే దోశలు అనేవి మంచి కలర్లా, అంతేకాకుండా మంచి క్రిస్పీ కూడా వస్తుంది. ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా రెడీ అయిపోయింది మనకు ఆలుగడ్డ పేస్ట్. కొద్దిగా వాటర్ పోసుకొని మిక్సీ అయితే పట్టేసుకోండి. ఈ విధంగా పల్చడి బ్యాటర్ లెక్క ఉండాలి. ఈ బ్యాటర్ను కూడా, ఈ పొటాటో బ్యాటర్ను కూడా మనము సగ్గుబియ్యం బ్యాటర్లో కలిపేసుకుందాం. ఈ దోశలు అనేవి మస్తు టేస్ట్ వైజ్ మాత్రం ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. మనం రోజు చేసుకునే ఎప్పుడు చేసుకునే దోశలు కాకుండా ఈ విధంగా ఒక్కసారి చేసుకోండి. టేస్ట్ వైజ్ మాత్రం మస్తు టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేస్తే కానీ మీకు అర్థం కాదు. ఈ విధంగా మనము పొటాటో పేస్ట్ కూడా వేసుకొని మంచిగా కలుపుకుందాం. మనం రవ్వ దోశ వేసుకున్నప్పుడు పల్చటి బ్యాటర్ లెక్క ఉంటుంది కదా, అదే కన్సిస్టెంట్లో ఉండాలి, కానీ కొద్దిగా తిక్కు బ్యాటర్ లెక్క ఉండాలి. అంటే అదే ప్రాసెస్లో వేసుకుంటాం, కానీ బ్యాటర్ అనేది కొద్దిగా రవ్వ దోశ కన్నా కొద్దిగా తిక్కుగా ఉండాలి, అంటే కొంచెం ఎక్కువ తిక్కుగా ఉండాలి ఈ బ్యాటర్ అనేది. ఇప్పుడైతే బాగా తిక్కుగా ఉన్నది. కొద్దిగా వాటర్ కలుపుకుంటూ మనమైతే కన్సిస్టెంట్ చూసుకొని మీరైతే వాటర్ కలుపుకోండి. ఇంతే వేసుకోవాలని అయితే లేదు.
ఇక్కడైతే వాటర్ యాడ్ చేద్దాం. రవ్వ దోశకు ఉన్న బ్యాటర్ కన్నా మనం నార్మల్గా చేసుకునే దోశల బ్యాటర్ లెక్క ఉండాలి. ఈ విధంగా ఇక్కడైతే బ్యాటర్ అయితే మంచి వాటర్ కలుపుకొని రెడీగా పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఇలా ఒక పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, జీలకర్ర ఒక టేబుల్ స్పూన్, ఉప్పు రుచికి సరిపడా, మీకు ఇష్టం ఉంటే కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుకొని మనమైతే రెడీగా పెట్టేసుకుందాం. ఒక 5 నుంచి 10 నిమిషాలు మూత అయితే పెట్టేసుకుందాం. ఈ విధంగా ఒక 10 మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకుందాం. 10 నిమిషాల తర్వాత మనకు కింద మొత్తం కూడా పిండి అనేది ఒక ముద్దలాగా ఫామ్ అవుతుంది కాబట్టి దోశలు ఎప్పుడు వేసుకున్నా ఒక్కసారి ఇలా కలిపేసుకొని దోశలు వేసుకోవాలి. ఇక్కడ దోశ ప్యాన్ మాత్రం బాగా వేడిగా ఉండాలి. ఆ తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనము గ్యాస్ అనేది హై ఫ్లేమ్లో ఉంచుకొని మనమైతే దోశ బ్యాటర్న్ అంటే మరి రవ్వ దోశ ఎట్లా చేసుకుంటామో అట్లనే ఈ బ్యాటర్ని అయితే వేసుకోవాలి. ఈ విధంగా అంత స్ప్రెడ్ చేయండి. ఇది మొత్తం కూడా దోశ అనేది హై ఫ్లేమ్ మీద పెట్టే చేయాలి, క్రిస్పీగా వస్తుంది. లో ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్ మీద పెడితే మనకు దోశ అనేది సాఫ్ట్గా వస్తుంది. కాబట్టి హై ఫ్లేమ్ మీద ఉంచి మనమైతే దోశ వేసుకోవాలి. ఒకవేళ మీకు దోశ బ్యాటర్ పల్చగా అయితే బియ్యపిండి కలుపుకొని మంచిగా దోశ అయితే వేసుకోండి. కొంచెం దోశ కాలిన తర్వాత మనమైతే కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుందాం. ఆ తర్వాత హై ఫ్లేమ్ మీద పెట్టుకొని దోశ అయితే మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ విధంగా కాల్చుకోవాలి. ఈ విధంగా మనకు క్రిస్పీ సగ్గుబియ్యం దోశ అయితే రెడీ అయిపోయింది ఇన్స్టెంట్గా. దీని కాంబినేషన్గా మనము పల్లి చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి. మనం రెగ్యులర్గా చేసుకునే దోశ టేస్టీ కన్నా ఈ టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఖచ్చితంగా మీ పిల్లలు మీ ఇంట్లో వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. మరి మీకు ఈ దోశ నచ్చింది అనుకుంటానా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ కూడా చేయండి. ఇంకొక మంచి రెసిపీతో మిమ్మల్ని అయితే కలుస్తా. మరి అంతవరకు ఉంటా. మరి నమస్తే, సెలవు.